అలాగే ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థిని జీవన్ రెడ్డి గారిని, వారికి అపారమైనటువంటి అనుభవం ఉంది, రాష్ట్ర మంత్రిగా పనిచేశారు, ఎం ఎమ్మెల్యేగా పనిచేశారు. చాలా మా నాన్నగారికి కాలేజ్ డేస్లో నాకు తెలిసినంత మటుకు వన్ ఇయర్ జూనియర్ నిజాం కాలేజీలో, ఎప్పటి నుంచో స్నేహితులు వీళ్ళు. అంత అనుభవమైనటువంటి వ్యక్తి, absolutely non corrupt, down to earth person, అందరితో ఫ్రెండ్లీగా ఉండేటటువంటి పేరున్నటువంటి జీవన్ రెడ్డి గారికి ఇక్కడి నుండి టికెట్ ఇవ్వడం జరిగింది. అటువంటి వ్యక్తిని బలపరిచి రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, కేంద్రంలో కూడా అతి త్వరలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. అటువంటి పార్టీకి ఓటేసి జీవన్ రెడ్డి గారిని, కాంగ్రెస్ క్యాండిడేట్ని పెద్ద మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తాను. మీరు చూసినట్టయితే గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి అభివృద్ధే తప్పితే లాస్ట్ టెన్ ఇయర్స్లో నిజామాబాద్ ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. మీకు నేను ఊరికేనే చెప్పటం కాదు, ఎగ్జాంపుల్స్ కూడా మీకు చూపిస్తా. ఈరోజు నిజామాబాద్లో నడుస్తున్నటువంటి మెడికల్ కాలేజ్, తెలంగాణ యూనివర్సిటీ, బాసర్లో ట్రిపుల్ IT, నిజామాబాద్లో ఏప్రిల్ మే నెల రాగానే ఆల్టర్నేట్ డేస్ రెండు రోజులకు ఒకసారి మంచినీళ్ళు వచ్చే సందర్భం ఉండేది. చాలామంది మంచినీళ్ళ ఇబ్బంది లేకుండా చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. అప్పట్లో మంత్రిగా ఉన్నటువంటి ధర్మపురి శ్రీనివాస్ గారు. ఈరోజు గోదావరి నుండి వాటర్ని ఎత్తిపోతల పథకం ద్వారా నిజామాబాద్కు తీసుకొచ్చి ప్రతి ఇంటికి గడప గడపకు గోదావరి అనే ప్రోగ్రాము అప్పట్లో మేము చేసింది చాలామందికి గుర్తుండి ఉంటుంది. ఒకవేళ మర్చిపోయిన వాళ్ళకి కానీ, యంగ్స్టర్స్కి కానీ, కొత్త ఓటర్లు కానీ, పద్దెనిమిది సంవత్సరాలకి ఈసారి మొట్టమొదటి ఓటేస్తున్న వాళ్ళకి ఈ విషయాలు కొన్ని చరిత్ర తెలిసి ఉండదు. కాబట్టి మీ ద్వారా మిత్రులారా అటువంటి ఓటర్లకు దయచేసి వాస్తవాలు తెలియజేయాలా. పనిచేస్తున్న వాళ్ళు ఎవరు, నిజామాబాద్ని నిజంగా ప్రేమిస్తున్న వాళ్ళు ఎవరో, ఏ పార్టీ పనిచేస్తుందో, ఏ పార్టీ పేదవారికి, నిరుద్యోగులకు, కార్మికులకు, కర్షకులకు, ప్రతి సెక్షన్ వాళ్ళకు అందుబాటులో ఉండి పిలవగానే నేనున్నాను నీకు అని చెప్పి వచ్చి పనిచేసే లీడర్లు ఎవరు, పార్టీ ఎవరో వారికి తెలియజేసిన తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీ సహాయం కోరుతా ఉన్నారు.
ప్రెస్ మిత్రులు అందరూ కలిసి ఆపినందు మూలాన ఎలక్షన్స్ మూమెంట్లో దాన్ని అరక ఆపటం కొద్ది వరకు సాధ్యపడింది. కానీ వారి ఇంటెన్షన్స్ ఏముండే, బీఆర్ఎస్ పార్టీ ఇంటెన్షన్స్ ఏముండే, వాళ్ళ ఆలోచన విధానం ఎట్లుండే, దోచుకోవటం దాచుకోవటం అనే విధానంలో ఉండే. నిజామాబాద్లో గత పది సంవత్సరాల నుంచి జరిగినటువంటి కరప్షన్ ఇదివరకు ఎప్పుడు చరిత్రలో జరిగి వినటం కానీ జరగలేదు. అటువంటి పార్టీకి మళ్ళీ ఓటేస్తారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా మీ ద్వారా. దయచేసి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టండి. ఈ పది సంవత్సరాల్లో తెలంగాణ యూనివర్సిటీని తీసుకున్నట్టయితే ఇటు బీజేపీ ఎంపీ గారు కానీ అటు బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు కానీ ఎవరు కూడా దాన్ని పట్టించుకునే దాఖలాలు లేవు. యూనివర్సిటీ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి అక్కడ స్థాపించి స్టూడెంట్స్కి హెల్ప్ చేద్దాము, కొంతమందికి ఉపాధి కల్పిద్దాము అనే ఒక సదుద్దేశంతోనే దాన్ని కలిపితే అను నిత్యం దాంట్లో అడ్మినిస్ట్రేషన్ గొడవలు, కరప్షన్ గొడవలు, అంతేగాని డెవలప్మెంట్ అనేది జరగలేదు. యూనివర్సిటీకి ధర్మపురి అరవింద్ గారు బీజేపీ ఎంపీ గారు ఏం నిధులు తీసుకొచ్చి యూనివర్సిటీకి డెవలప్మెంట్ చేశారు, స్టూడెంట్ కమ్యూనిటీకి మీరు చేసినటువంటి సహాయం ఏందో పత్రికాముఖంగా తెలియజేయాలి. అంతేకాకుండా యూనివర్సిటీకి గాను అటు కరీంనగర్, ఆదిలాబాదులో ఉన్నటువంటి సుమారు ఆరు వందల ఏడు వందల కాలేజీలను కూడా వీటికి అఫిలియేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉండే. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆ ప్రపోజల్ పెట్టింది. గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ రెండు జిల్లాల కాలేజీల్ని అఫిలియేట్ చేయటంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. తద్వారా తెలంగాణ యూనివర్సిటీకి ఇన్సఫిషియంట్ ఫండ్స్ ఉండి అది డెవలప్ కావాలి. దాన్ని టేకప్ చేసినటువంటి ఈరోజు ఎంపీ అరవింద్ గారు, బీజేపీ ఎంపీ, ఆయన హామీ ఇస్తూ ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టి ఇంత టైం లోపల నేను బోర్డు కనుక స్థాపించకపోతే నేను రాజీనామా చేస్తాననే మాట కూడా మాట్లాడటం జరిగింది. మరి ఐదు సంవత్సరాలు గడిచినాయి. ఆ రోజు ప్రపోజల్ పెట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ, బాండ్ పేపర్ రాసినటువంటి బీజేపీ పార్టీ ఇద్దరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి చెరుకు రైతులకు, పసుపు రైతులకు ఇద్దరికీ కూడా నిట్ట నిలువున ముంచి మోసం చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నా. అందుకని ఈ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని గెలిపించి దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి నిజామాబాదు రైతులు, ఓటర్ మహాశయులు అందరూ కూడా వారి వంతు సహకారాన్ని, ఆశీర్వాదాన్ని కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా సవినయంగా కోరుకుంటా ఉన్నా. ప్రపోజల్ చేస్తామని చెప్పి ఏదో బిల్డింగ్ కడతాము వగేరా వగేరా ఏదో కడతామని చెప్పేసి గత ప్రభుత్వం ఆలోచన చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఒక స్పోర్ట్స్ గ్రౌండ్ ముబారక్ నగర్లో సుమారు పద్నాలుగు ఎకరాల పాటు సర్వే నంబర్ నూట ఆరులో ల్యాండ్ చుట్టం జరిగింది. స్పోర్ట్స్ మ్యాన్కి నిజామాబాద్లో ఒక మంచి గ్రౌండ్ ఏర్పాటు చేయాలని చెప్పి అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ప్రపోజల్ తీసుకొచ్చింది కూడా పెండింగ్లోనే పెట్టడం జరిగింది. కానీ స్పోర్ట్స్ మెన్ కూడా నిజామాబాద్ ఇక్కడ నిజామాబాద్ స్పోర్ట్స్ మెన్ ఇంటర్నేషనల్ లెవెల్లో మెడల్స్ కొట్టి గోల్డ్ మెడల్ సాధిస్తున్నటువంటి స్పోర్ట్స్ మెన్కు ఎంతో మంది సీనియర్ సిటిజన్స్ వాకింగ్ చేయడానికే కానివ్వండి, స్పోర్ట్స్ యాక్టివిటీస్ చేయడానికే కానివ్వండి, యోగా చేయడానికే కానివ్వండి, అసలు వారి మంత్రి అనుపమ పటేల్ అనుకుంటాను, ఆవిడ పార్లమెంటు సాక్షిగా ఒక క్వశ్చన్కి సమాధానం చెప్తూ తెలంగాణలో మోదీ గారి క్యాబినెట్లో పనిచేస్తున్నటువంటి మినిస్ట్రీ ఆవిడ నిజామాబాద్లో తెలంగాణలో టర్మరిక్ బోర్డు స్థాపించే ఎటువంటి ప్రపోజల్ లేదని చెప్పి పార్లమెంట్లో ఒక క్వశ్చన్కి ఆన్సర్గా చెప్పడం జరిగింది. మరి మోదీ గారేమో వచ్చి ఈ ఎలక్షన్స్ తరుణంలో తెలంగాణకి మేము టర్మరిక్ బోర్డు ఇస్తామండి అని ప్రకటించారు. నాకు తెలిసినంత మటుకు ఈ మోదీ గారు ఈ ప్రకటన గత కర్ణాటక ఎలక్షన్స్లో కర్ణాటకలో టర్మరిక్ బోర్డు ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మోదీ గారు ఎన్ని నిజాలు చెప్తారో ఏం చెప్తారో నాకంటే ఎక్కువ ప్రజలకే బాగా తెలుసు.